విజయవాడ కొండ ప్రాంతాల్లో తాగునీటి సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు. నీళ్ల ట్యాంకుల నిర్మాణంపై వైసీపీ ప్రభుత్వం పూర్తిగా అలసత్వం వహించిందని మండిపడ్డారు. కొండ ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొందరి నిర్లక్ష్యం వల్ల నీరు వృధా అవుతుందని, దీన్ని అరికట్టాలని సూచించారు. కొండ ప్రాంతాల వాసులకు ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇచ్చే కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు.
కొండ ప్రాంతంలో ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సి ఉంది. ఇవాళ ఇక్కడ ప్రజలు చెబుతా ఉన్నారు, రాత్రిపూట పన్నెండింటి కాంచి తెల్లారి నాలుగింటి వరకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. ఆ టైంలో కింద ఉన్న వాళ్ళేమో మోటార్లు ఆన్ చేసేసి వాళ్ళు నిద్రపోతా ఉన్నారు. ట్యాంకులు నిండినా కూడా మోటార్లు ఆపట్లేదు, పైన వాళ్ళకేమో నీళ్లు రావట్లేదు. వాళ్ళు ఐదారు గంటలు ఉన్నా కూడా ఒక బకెట్ నీళ్లు పట్టుకోవడానికి తెల్లారిపోతుందని చెప్పే పరిస్థితులు ఉన్నారు. అందుకే నారా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఈ కొండ మీద రెండు ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టిస్తుంది, పూర్తి చేయడం జరిగింది, పబ్లిక్ నీళ్లు ఇవ్వడం జరిగింది. మూడోది ఈ ప్రాంతంలో శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఈ ప్రభుత్వం రాగానే వీళ్ళు ఏం చేశారంటే ఇరవై ఐదు శాతం లోపు జరిగిన పనులున్న కాంట్రాక్ట్ అన్ని బంద్ చేయమన్నారు. దాంట్లో అది బంద్ పడిపోయింది. ఈ ఐదు సంవత్సరాల బంద్ ఏదైతే చేశారో అది ఇప్పటి వరకు అదే కొనసాగింది తప్ప, లేదా ట్యాంక్ కడదామన్నా ఆ గవర్నమెంట్ మీద క్రెడిబిలిటీ లేక, టెండర్లు వేసేవాళ్ళు లేక అది ఆగిపోవడం. ఏదేమైనా కూడా వీళ్ళకి ట్యాంక్ నిర్మాణం కాలేదు, చుక్క నీరు పెరగలేదు. ఇవాళ మేము రాగానే మొట్టమొదటిగా ఆలోచన చేసింది ఏంటంటే ఇంకా కొండ ప్రాంతం ఎక్కడైతే నీళ్ళ అవసరం ఉందని, ఈ ప్రాంతంలో అయితే ఇంకా రెండు ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టినా కూడా సరిపోని పరిస్థితి. ఇమ్మీడియట్ గా మొట్టమొదటి ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం చేసి వీళ్ళందరికీ నీళ్లు ఇవ్వాలి. నా యొక్క కోరిక అయితే కొండ ప్రాంతం వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇచ్చే పరిస్థితి రావాలని.